Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
మందేసి చిందేసిన టీడీపీ ఎమ్మెల్యే పండగ చేసుకుంటున్న వైసీపీ. ఆయన ఓ బాధ్యతాయుతమైన ఎమ్మెల్యే, ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధి, ఎంతో బాధ్యతగా వ్యవహరించాలి. కానీ అవేవి పట్టించుకోలేదు ఆయన. మందేసి చిందేశారు, వింతగా ప్రవర్తించారు, తాగారు, తూలుతూ మాట్లాడారు. ప్రస్తుతం ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అలా చేసింది టీడీపీ ఎమ్మెల్యే కావడంతో వైసీపీ ట్రోల్ చేయడం ప్రారంభించింది. అలాగని సంతోషం వ్యక్తపరచడం ఒక ఎత్తు అయితే హుందాగా ఉండడం మరో ఎత్తు. అందున సోషల్ మీడియా యాక్టివ్గా ఉన్న ఈ పరిస్థితులలో అలా చేయడం నిజంగా ఇబ్బందులు కొని తెచ్చుకోవడమే. ఇప్పుడు ఇలానే ఇబ్బంది తెచ్చుకున్నారు బాపట్ల టీడీపీ ఎమ్మెల్యే నరేంద్ర వర్మ. ఓ బీజేపీ నేత పుట్టినరోజు వేడుకలలో ఆయన చేసిన అతి ఇప్పుడు ఆయనకు ఇబ్బంది తెచ్చిపెట్టేలా ఉంది. సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తోంది, ప్రజలలో విమర్శకు కారణమవుతోంది. ఈ నెల పదిన ఈ ఘటన జరగగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మాజీ ఎమ్మెల్సీ బీజేపీ నేత అన్నం సతీష్ ప్రభాకర్ పుట్టినరోజు వేడుకలు ఈ నెల పదిన పాండురంగాపురం యాగంటి రిసార్ట్స్లో జరిగాయి. ఈ వేడుకలకు అన్ని పార్టీల నేతలను ఆహ్వానించారు సతీష్ ప్రభాకర్. ప్రత్యేక అతిథిగా వచ్చారు bapatla mla narendra varma. మద్యం మత్తులో ఉన్న సతీష్ ప్రభాకర్ భీమ్లా నాయక్ పాట పెట్టించుకుని డాన్స్ చేశారు. ఎమ్మెల్యే నరేంద్ర వర్మ సతీష్తో కలిసి బెల్లి డాన్స్, తీన్మార్ స్టెప్పులు వేశారు. అంతటితో ఆగకుండా సతీష్ చేతిలోని మద్యం గ్లాసును అందుకుని గుటుక్కున తాగేశారు. ఆ తర్వాత సతీష్ బుగ్గలు నిమురుతూ ముద్దులతో ముంచెత్తారు. ఎమ్మెల్యే విన్యాసాలను చూసిన అక్కడి వారు ఆయనకు కైపెక్కిందంటూ కామెంట్స్ చేశారు. ఆ వీడియో సోషల్ మీడియాలో వెలుగులోకి రావడంతో ఇదేం పద్ధతి అంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారింది. అయితే ఇదే వేడుకకు వైసీపీ నేత అనంతవర్మ కూడా హాజరయ్యారు. షాంపెయిన్ బాటిల్ ఓపెన్ చేసే క్రమంలో అన్నీ ఆయనే ఓపెన్ చేయాలా అని ఒకరంటే ప్రోటోకాల్ అని వైసీపీ నేత అనంతవర్మ అనడం, సదరు బాటిల్ను ఎమ్మెల్యే నరేంద్ర వర్మ ఓపెన్ చేయడం ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. పుట్టినరోజు వేడుకలు జరిగిన వారం గడిచాక అక్కడ జరిగిన తతంగం బయటకు రావడం విశేషం. వేడుకలలో పాల్గొన్న వారే కావాలని వీటిని బయటకు విడుదల చేశారని అనుమానాలు ఉన్నాయి. అయితే అది ప్రైవేట్ కార్యక్రమం అయినా ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉన్నా ఇలా బాధ్యతాయుతమైన ఎమ్మెల్యే అలా వ్యవహరించడం మాత్రం విమర్శలకు తావిస్తోంది. బీజేపీ నేత అన్నం సతీష్ ప్రభాకర్ పుట్టినరోజు వేడుకలలో పీకల దాకా మద్యం తాగి చిందేసిన Bapatla T D P M L A Narendra Varma T D P ఎమ్మెల్యేలకు నువ్వు నేర్పించిన క్రమశిక్షణ ఇదేనా? ఇలా బాధ్యతాయుతమైన ఎమ్మెల్యే అలా వ్యవహరించడం మాత్రం విమర్శలకు తావిస్తోంది.